కోయ్ కోయ్ కోండకోయ్.
అరే మామా ఇట్రా.
హాయ్ రా. వస్తానా? ఏరా ఎలా ఉన్నావు?
బాగున్నారా? ఏంట్రా ఇలా వచ్చావు?
ఎక్సర్సైజ్ చేద్దామని.
ఆహా. అరే నా ఫ్రెండ్ రా తనుజ.
ఓ హాయ్ లక్ష్మణ్.
అరే మీరు మాట్లాడుతుండండి, మళ్ళీ వస్తా.
ఓకేరా.
అరే టైం అవుతుంది, నేను వెళ్ళొచ్చా?
సరేరా,
దా వెళ్దాం.
బాయ్.
బాయ్.
Arc is park, park is arc. So arc park
ఏమైందిరా అలా ఉన్నావు?
ఏం లేదు, మా ఫ్రెండ్ గారు రెండు వందలు అడుగుతున్నాడు, నాకాడేమో లేవు. ఒక రెండు వందలు ఫోన్పే చేయి, మళ్ళీ ఇస్తా.
అరే నా దగ్గర కూడా లేవు. హా, మొన్న మీ ఫ్రెండ్ని పరిచయం చేసావు కదా, వాడికి కాల్ చేయి.
చేస్తానండి.
ఆగు, నేను అడుగుతాను.
ఏంది నీకు నిన్న కాక మొన్న పరిచయం కాలేదు, నాకు రెండేళ్ళ నుంచి ఫ్రెండు, నాకు కాకుండా నీకు ఇస్తాడా? పీకినోలే.
ఎయ్ ఎయ్రా ఎయ్. ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు ఏంది? హలో,
అరే మామ ఒక రెండు వందలు ఫోన్పే చేయరా, అర్జెంటుగా అవసరం ఉంది.
రెండు వందలా? రే నా దగ్గర రెండు రూపాయలు కూడా లేదురా.
లేదా? సర్లే, వాడి దగ్గర కూడా లేవంట.
रुको जरा, सबर करो।
ఎయ్యరా. తనుజ ఫోన్ చేసింది ఏంటి? హలో,
బేబీ పార్క్ వచ్చాను, పల్లీలు తినటానికి టూ థౌజండ్ ఫోన్పే చేయవా?
ఈ మాత్రం దానికి ఫోన్ చేశాడు కదా. చిన్న మెసేజ్ పెడితే సరిపోదు, నేను ఎప్పుడో పంపిస్తా చూడు. వచ్చిందా?
Love you baby.
సరే బేబీ. అబ్బే బేబీ బేబీ, నేను డబ్బులు ఇచ్చినట్టు ఆ ప్రతాప్ కూడా చెప్పొద్దే. Okay baby, bye.
Okay baby. చూసావా?
ఆడాళ్ళు మీకు జోహార్లు.